Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. వేరుశనగ పంట వేస్తున్న రైతు వేమూరి చింతయ్య గారి దగ్గర ఉన్నాము. గత పదిహేను ఏళ్ళగా ఈ వేరుశనగ పంట అనేది వేస్తున్నారు. ముఖ్యంగా ఈ వేరుశనగ పంటలో తెగుళ్ళు నివారణ కోసం విత్తన శుద్ధి అనేది చేస్తున్నారు. వాళ్ళు విత్తన శుద్ధి ఎట్లా చేస్తున్నారు ఏందనేది, ఆ విత్తన శుద్ధి చేయటం వల్ల రైతులకి కలిగే లాభం ఏంటి అనేది ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ పదిహేను సంవత్సరాలు మీరు చేస్తున్నారు అన్నారు కదా, ఎప్పటి నుంచి విత్తన శుద్ధి అనేది చేస్తున్నారండి?
ఫస్ట్ నుంచి ఉందండి. ఫస్ట్ ఎంపార్టీ పొడి కలిపేవాళ్ళు. ఇప్పుడు రాను రాను ఒక నాలుగు సంవత్సరాల నుంచి విటర్ ఎక్స్పోర్ట్ అని కలుపుతున్నారు. అంటే మొక్క భూ మొలిచినా చనిపోతుంది, దాని గురించి విటర్ ఎక్స్పోర్ట్ కలుపుతున్నారు.
కిలోకి ఎన్ని గ్రాములు కలుపుతున్నారండి?
కిలో వచ్చేసి రెండు గ్రాములు మూడు గ్రాములు అట్లా కలుపుతామండి. విత్తనాన్ని బట్టి కలుపుతాం.
ఓకేనా. ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
మేము ముప్పై ఎకరాలు దాకా వేస్తాం.
ఇప్పుడు ఈ విత్తన శుద్ధి మీరు చేయటం వల్ల మీకు ఏమేమి తెగులు నివారించబడుతున్నాయండి?
భూమిలో సంబంధించిన ఏరుకుళ్ళుడు వాటికి సంబంధించిన దాని గురించి మొక్క సాగు మొక్క చనిపోకుండా ఉండటానికి దాని గురించి కలుపుతున్నామండి.
మా వేరుకుళ్ళు తెగులు కానీ, మొక్కకు సంబంధించిన తెగుళ్ళు కానీ, భూమి లోపల ఉండే తెగుళ్ళకు సంబంధించిన అన్ని ఇవి కొంతవరకు.
అంతేనండి, కంట్రోల్ అవుతుంది.
మామూలుగా ఇంత ముందు అయితే ఇది
ఇంతవరకు మొలిచినా కూడా సరిపోయి మొక్క మొక్కలు మామూలుగా చనిపోయి ఇది వేసినా కొంతవరకు తగ్గింది.
కొంతవరకు తగ్గింది.
అవును,
సో ఇది ఇది విత్తన శుద్ధి చేసుకోవటం వల్ల రైతులందరికీ లాభదాయకమే.
కొంతవరకు లాభదాయకం.
అది విత్తన శుద్ధి చేసిన వెంటనే వేస్తున్నారా లేకపోతే ఎట్లా?
ఒకళ్ళు అయితే ఒక రోజు ముందులు చేసుకుంటారండి, మేము అప్పటికప్పుడే చేసి కలిపే పెడతామండి.
అప్పుడు ముందు విత్తన శుద్ధి చేసుకునే వాళ్ళకి మీకు తేడా ఏమన్నా చెప్తున్నారా వాళ్ళు ఏమన్నా ఇట్లా?
చెప్పరండి వాళ్ళు మొక్సు ముందు ఇచ్చేవాళ్ళు అయితే కొద్ది ఇరవై నాలుగు గంటల ముందు కలుపుకుని మూటలు కట్టుకోమంటారు. మేము స్పాట్లను కలుపుకుని పట్టుకుంటామండి.
ఇదన్నీ ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి ఇట్లా ఈ తేరంతో.
ఏదో ఒక ఎకరం కుంట పొలం అయితే కలుపుకుని చేయగలుగుతాం.
అవునండి.
ఈ మళ్ళీ మీ కాయ మిషన్ ఆడించుకొచ్చుకుంటాం కదా, ఈ మళ్ళీ పొద్దున పొద్దున అడవుడిగా అప్పటికప్పుడు కలిపి మేము పట్టేస్తాం,
అదేలేండి, ఆ పదును పోకుండా అప్పటికప్పుడు పట్టేస్తారు.
కలిపి పట్టేస్తామండి.
ఎన్ని ఎకరాలు చేస్తున్నారు మీరు ఇది?
నేను ముప్పై ఎకరాలు చేస్తున్నాను.
ముప్పై ఎకరాలు చేస్తున్నారు. అంటే ఈ ముప్పై ఎకరాలకి ప్రతి ఎకరానికి కూడా విత్తన శుద్ధి చేసిన విత్తనాలని వేస్తున్నారు.
కంపల్సరీ చేస్తాం, కంపల్సరీ చేస్తామండి.
మరి విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారండి?
విత్తనాలు శ్రీకాళహస్తి వెళ్తామండి,
శ్రీకాళహస్తి అక్కడ డిపార్ట్మెంటా లేకపోతే ఆ ఫార్మర్ కోసం తెచ్చుకుంటారు?
ఫార్మర్స్ ద్వారా కానండి.
ఆహా. విత్తనాలు ఏ రకం అండి ఇది?
ఈ ట్యా ట్యాగ్ ట్వంటీ ఫోర్ అండి.
ట్యాగ్ ట్వంటీ ఫోర్ అంటే ఎందుకు తెచ్చుకుంటున్నారు?
అవును, మా ఇక్కడ జార కింట వచ్చేసి ఎనిమిది వేలు తొమ్మిది వేలు అట్ట పడుతుందండి.
ఎనిమిది వేలు తొమ్మిది వేలు పడుతుంది.
అవును, మేము నూట యాభై కేజీలు పప్పు వేస్తామండి ఎకరానికి వచ్చి.
ఎకరానికి ఎన్ని కిలోలు వేస్తున్నారండి? విత్తనాలు వేయటానికి మీరు ఎట్లా ఎట్లా వేపిస్తున్నారండి? కూలోళ్ళ చేత వేపిస్తున్నారా లేకపోతే?
లోగడ ఎండతో పట్టించేవాళ్ళం అండి. ఇప్పుడు లేట్ అయిపోతుందని చెప్పి ట్రాక్టర్తో పడుతున్నామండి. ఇంతవరకు ఎకరం రెండు ఎకరాలు పట్టేవాడు పొద్దుకేది ఎడ్ల వాళ్ళకి.
ట్రాక్టర్తో సీడ్.
ఈ ట్రాక్టర్ అనుకోండి గంటలు అయిపోతుంది.
ఇప్పుడు
ఇప్పుడు ట్రాక్టర్కి మా మిషన్ తెచ్చుకుంటామండి, దాన్ని సెట్ చేసుకుని విత్తనం పట్టేటట్టు గొర్రెగా గొర్రెలా సెట్ చేసుకుని దాన్ని పడతామండి.
ఆ సీడ్ డ్రిల్లో విత్తనాలు పోసుకొని ఆ సాళ్ళు ఏమంటే అది పోయే విధంగా పోసుకుంటారు.
అవునండి, అవునండి, అంతే.
దానికి కూడా ఈ మామూలుగా ఇంతకుముందు ఎద్దులతో వేసే దానికి ఇప్పుడు సీడ్ డ్రిల్ వేసేదానికి విత్తనాలు తేడా ఏమన్నా ఉందండి? సీడ్ క్వాలిటీ క్వాంటిటీ అంటే
క్వాలిటీ ఎండతో పట్టిందే కొద్దిగా బాగా తక్కువ పప్పు పడుద్దండి, దీనికి కొంచెం ఎక్కువ పప్పు పడుద్ది, ఆ ఎల్ల దిగుబడి వస్తుంది. అదండి. ట్రాక్టర్తో మినిమం నూట యాభై నుంచి నూట యాభై కేజీలు పడతాం మేము. దానివల్ల కొంచెం దిగుబడి కూడా బాగుంటుంది. విత్తనం ఎక్కువ ఉండటం మూలంగా మా ఏరియా చెత్త ఎక్కువ పుట్టిద్ది, కలుపు కలుపు కొంచెం తగ్గుద్ది. అదండి, దిగుబడి కూడా బాగానే ఉంటుంది.
దిగుబడి కూడా బాగా.
పదిహేను నుంచి ఇరవై క్వింటాల లోపల పండిస్తామండి మేము.
ఓకేనండి. ఇప్పుడు ప్రధానంగా ఏమేమి సమస్యలు వస్తాయండి మీకు మామూలుగా? ఇప్పుడు ఈ విత్తనం వేసుకున్నాక సీడ్ డ్రిల్తో కలుపు సమస్య ఏమైనా ఉంటుందా లేదా ఎట్లా?
కలుపు మా ఏరియా కలుపు వస్తుందండి, కలుపు వస్తుంది. తక్కువ ఉంటేనేమో కూలీలతో తీపిస్తామండి, లేదంటే కలుపు మందు కొట్టిస్తాం.
ఇప్పుడు మీరు ఇది సీడ్ డ్రిల్తో ట్రాక్టర్తో వేసినాక మళ్ళీ ఇప్పుడు ఎద్దులతో తోలేస్తున్నారు కదా, అవి దేనికి?
కొద్ది పై అన్న విత్తనం ఏమన్నా పైన పడినా కొద్ది మొలక కూడా ఫ్రీగా వస్తుంది తోలిన తోలిన వల్ల. కళ్ళగడ్డదండి రేకులతో, అది ఒకటిను పలగూర అని పలగూర తోలుతాం.
అది పల్లగూర. అది దేనికండి పల్లగూర? దేని దేనికి విత్తనాలు అది
పలగూరకు వచ్చే ఆరుదలకు వచ్చేస్తుంది పలగూర తోలితే, కొంచెం మొక్క కూడా స్పీడ్గా వస్తుందని.
స్పీడ్గా వచ్చిద్దని.
అవును, ఒకటేమో పిల్ల గట్లు వెళ్ళండి నీళ్ళు పెడతానికి, నీళ్లు మనం మనం నీళ్ళు వెళ్తే తిరంగా వెళ్తానికి.
గట్ల అది దేనికండి? నీళ్ళు
అదండి.
అది
మాకు డ్రిప్స్ ఉండవండి ఇక్కడ, మేము మామూలుగా కాలువ ద్వారాగా వదిలేస్తాం పెరకి,
అది వేయటం వల్ల మీకు గట్లాగా ఏర్పడి నీళ్లు అనేది
బయటికి పోకుండా స్టడీకి వెళ్తాయి, అవును వెళ్ళిపోతాయి అండి.
ఒకే పా పాదులు ఎమ్మటనే నీళ్ళు వెళ్ళిపోతాయి.
అవునండి,
సో మీకు నీళ్ళు ఆదా కూడా అయిద్ది.
అవునండి.
నీళ్ళు ఎట్లా అండి మామూలుగా కాలువల ద్వారానా లేకపోతే బోర్లు ఏమన్నా ఉన్నాయా?
బోర్లు ఉన్నాయండి, లేదా ఈ పోలవరం నీళ్ళు కూడా పెట్టుకుంటామండి, ఇంజిన్ పెట్టుకుని పెట్టుకుంటామండి.
పోలవరం నీళ్ళు కూడా. నీటి సమస్య అనేది ఇబ్బంది లేదు.
నీళ్ళ సమస్య లేదండి ప్రస్తుతానికి, ఈ పంటకు ఉండదండి.
ఎన్ని నెలల్లో వచ్చిద్దండి మీకు పంట?
మేము వంద వంద రోజులకి తీస్తామండి, తొంభై ఐదు నుంచి వంద రోజులకి తీస్తాం.
మీరు విత్తనం వేసుకోవటానికి ప్రధానంగా ఈ పొలం పొలం తయారు చేసుకోవాలి కదా, మీరు ఏమేం చేస్తారు మీరు పొలం తయారు చేసుకోవటానికి?
ఒక ఏడెనిమిది సార్లు దుక్కుతుంటామండి. విత్తనం పట్టేటప్పుడు ఒకసారి రెండు సార్లు దున్నుకుని దున్ని పెడతాం, లేదంటే ఒకసారి దున్ని ఓ రో- ఒకసారి రోటావేటర్ వేసి పట్టేస్తామండి.
ఉహుం, ఉమ్.
చేను బట్టి పడతామండి.
అదేలే.
ఇప్పుడు చెత్త ఉంటే రోటావేటర్ వేస్తాం, లేదంటే రెండు సార్లు ట్రాక్టర్తో దున్ని వెనకాల మొద్దు వేసి చదునుగా చేసుకుని పడతాం.
ఉహుం, ఉమ్.
అదే
సో దా- అది అయిపోయిన తర్వాత విత్తనాలు వేసుకుంటారు.
అవునండి.
విత్తన శుద్ధి చేసుకున్నారు కాబట్టి మీకు తెగుళ్ళు అవి రాకుండా ఉంటాయి. పై మందులు, పురుగు మందుల వరకు మాత్రం చేను వచ్చి చూసుకొని దాన్ని బట్టి కొట్టుకుంటా ఉండాలి.
ఆ- అవునండి. నా వా- వారం వారం జాగ్రత్త చూసుకుని కొట్టుకోవాలండి.
ఉమ్, అంటే ఉమ్,
ఎంత మనం ఎంత జాగ్రత్త చూసుకుని కొట్టుకుంటే రైతుకి అంత సేఫ్టీ అండి.
అదే.
అదే అండి.
సో ఈ విత్తన శుద్ధి వల్ల ఎలా రైతులకి చాలా వరకు లాభదాయకం అంటారు.
చేసుకుంటే మంచిదండి. చేసుకోవడం వల్ల పురుగు పడకుండా ఉంటుంది, వచ్చే మొక్క డాన్నింగ్ వస్తుంది.
కొన్ని ఉంటాయి. ఇదండి మన రైతు వేమూరి చింతయ్య గారు చెప్తున్నది. గత పదిహేను సంవత్సరాల కాలంలో వీళ్ళు అది విత్తన శుద్ధి చేసుకోవటం వల్ల ప్రధానంగా భూమి లోపల వీళ్ళకి తెలియని తెగుళ్ళు ఏదైనా ఉన్నా కానీ, లేకపోతే వేరుకుళ్ళు తెగుళ్ళు కానీ ఇలాంటివి అరికట్టడం వల్ల వీళ్ళకి చాలా వరకు మొక్కలు పెరుగుదల నాణ్యత కూడా పెరుగుతుందని చెప్తున్నారు.
మొక్క.
అందువల్ల ప్రతి రైతు కంపల్సరిగా విత్తన శుద్ధి చేసుకొని మాత్రమే విత్తనాలు నాటుకోవాల్సిందిగా కోరుచున్నాము.